చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వివిధ రకాల ఎన్జీసీ కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహిస్తుండటంతో నాలుగోసారి జాతీయ హరిత అవార్డును ఎంపికైనట్లు హెచ్ఎం శ్రీవాణి తెలిపారు. ఈ అవార్డు సాధనకు కృషి చేసిన N G C C divisional convener Rajendra green master Venkata సిద్ధులకు అభినందనలు తెలిపారు. ఈ నెల నాలుగో తేదీ ఢిల్లీలో జరుగు కార్యక్రమంలో అవార్డు అందుకున్నారని హెచ్ఎం తెలిపారు.
చేయండి సార్.
నా పేరు వనపర్తి వెంకట సిద్ధులు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కల్లూరు నందు భౌతిక రసాయన శాస్త్ర ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. నేను ఈ పాఠశాలలో రెండు వేల పదిహేడవ సంవత్సరం ఆగస్ట్ నెలలో చేరడం జరిగింది. అప్పటి నుండి పాఠశాల నేషనల్ గ్రీన్ కోర్ కోఆర్డినేటర్గా బాధ్యతలు చేపట్టి నిరంతరాయంగా పాఠశాలలో అనేక ఎన్జిసి కార్యక్రమాలను నిర్వహిస్తూ ఆ ప్రజలను భాగస్వాములు చేస్తూ దాతల సహకారంతో, ఎన్జిసి విద్యార్థుల యొక్క సహకారంతో, పాఠశాలలో పనిచేయు ఉపాధ్యాయుల సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ అనేక రకాలైనటువంటి ఈ సహపాఠ్యాంశాలైనటువంటి మొక్కలు నాటడం, ఆ తర్వాత ఈ పాఠశాలలో నీటిని నిల్వయించడం, ఆహారం వ్యర్థ ఆహార పదార్థాలంతా కూడా దాన్ని ఒక ఎరువుగా మార్చడం, తర్వాత నీటిని సక్ర సక్రమంగా విద్యార్థులందరూ కూడా వినియోగించుకునే విధంగా చర్యలు తీసుకోవడం, మంచి వాతావరణం, మంచి గాలి ఉండే విధంగా అనేక రకాలైనటువంటి మొక్కలను పాఠశాలలో నిరంతరం ఒక కార్యక్రమంగా యుద్ధ ప్రాతిపదికన చేస్తూ విద్యార్థులకు చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆ పాఠశాల ఆ గార్డెన్ను ఇంప్రూవ్ చేస్తూ అందించడం జరుగుతూ ఉంది. సో వీటికంతా కూడా సహకరిస్తున్నటువంటి state coordinator, N G C coordinator Neelakantham గారికి, తర్వాత జిల్లా కోఆర్డినేటర్ బాలచైతన్య గారికి మొదటిగా ధన్యవాదాలు తెలియజేయాల తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ మన పాఠశాలలో డివిజనల్ కన్వీనర్గా పనిచేస్తున్నటువంటి రాజేంద్ర సార్ జీవశాస్త్ర ఉపాధ్యాయులు మరియు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు కూడా వారు మంచి సహకారం అందిస్తూ మనకు ఇలాంటి కార్యక్రమాలన్నీ చేయడానికి తోడ్పాటు అందిస్తున్నారు. సో మనము ఈ
G Rajendra, school assistant, biological science, జీవశాస్త్ర ఉపాధ్యాయుడిగా పంతొమ్మిది రెండు వేల పదిహేడు సెప్టెంబర్ నుంచి పాఠశాల పనిచేస్తున్నాను. అదేవిధంగా డివిజనల్ కన్వీనర్గా ఎన్జీసీలో డివిజనల్ కన్వీనర్గా పనిచేస్తున్న దాదాపు పది మండలాలకు నేను ఇన్ఛార్జిగా ఉన్నాను. దీనిలో భాగంగా కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వరుసగా నాలుగు సార్లు నేషనల్ అవార్డు రావడము గ్రీనరీలో మాకు చాలా సంతోషంగా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ పాఠశాలలో మొక్కలు పెంచే కార్యక్రమమే కాకుండా వ్యర్థ పదార్థాల నిర్వహణ, ఎనర్జీ, వాటర్ వినియోగము, శుభ్రత ఇవన్నీ కూడా క్రైటీరియా తీసుకొని నిరంతరము మా పాఠశాలలో గ్రీన్ మాస్టర్ వెంకటసిద్ధులు సారు ఒక దినచర్యగా రోజు ఏదో ఒక పీరియడ్లో ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నాడు. దీనికి గాను మాకు వరుసగా నాలుగు సంవత్సరాలు నేషనల్ అవార్డు రావడం జరిగింది. దీనికి మా పాఠశాలలో ఉండే ఉపాధ్యాయులు మరియు ఎన్జీసీ విద్యార్థులు, ప్రధాన ఉపాధ్యాయులు ఎంతో మా గ్రీన్ మాస్టర్ వెంకటసిద్ధులు సార్ సార్ గారికి సహకారం అందించి ఈ కార్యక్రమంలో భాగంగా అందరూ పాల్గొన్నందుకు వాళ్ళకందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.